ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమని నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్ మాల మహానాడు డాక్టర్ ఎస్ఆర్ తారక్ రత్నాకర్ కర్నూలులో అన్నారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని రెండు రెవెన్యూ భవనంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఉన్నారు ఎవరైనా కింద?
పెట్టి మాట్లాడి ముందుకు వెళ్ళట్లేదు కాబట్టి ప్రస్తుతానికి ఒక మెసేజ్ ఇద్దామనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని చెప్పేసి మిగతా వర్గాలు పార్టీలు అనుకుంటా ఉన్నాయి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి యాక్చువల్గా ఇన్ రియల్ టర్మ్స్ ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి ఇచ్చేది 100లో నలుగురికే మిత్రులారా. కాబట్టి ఈనాటికి కూడా పల్లెల్లో 96% ఆఫ్ ఎస్సీస్ ఈనాటికి కూడా పేదరికంలోనే మునిగిపోతా ఉన్నారు. ఈ 100లో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను అపూర్వ సహోదరులు మరి గురు శిష్యులైనటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతాడు మిత్రులారా. మోడీ సార్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలకు 100లో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను సమంగా పంచుతాడట. ఇదే ఎస్సీ వర్గీకరణ సబ్ క్లాసిఫికేషన్ అంటే మిత్రులారా. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ గారిని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్కి సపోర్ట్ చేసేటటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, ఇది చాలా పెద్ద రాజకీయ కుట్ర మిత్రులారా. ఇటువంటిది అంబేద్కర్ బ్రతుకున్నప్పుడు కానీ, అలాగే మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ దళిత కమ్యూనిటీపై ఎటువంటి కుట్ర జరగలేదు మిత్రులారా. కాబట్టి ఇకనైనా సరే శాంతియుతంగా పోరాడదాం రండి. మరి ఎలక్షన్లు ఇచ్చినటువంటి హామీస్ అన్ని కూడా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ముందుకు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఇది కుట్రపూరితం. ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కాదు మిత్రులారా. దళితులంతా కలిసి ఉంటే, దళితులందరూ యూనిటీగా ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణని మోడీ గారు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. మరి ముఖ్యంగా ఎస్సీస్ అనేది దేశం మొత్తానికి సబ్జెక్ట్ సంబంధించినటువంటి సబ్జెక్ట్. ఎస్సీస్ అనేది కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి మ్యాటర్ మిత్రులారా. దేశం మొత్తం మీద ఓవరాల్గా అన్ని విషయాలన్నీ డామినేషన్ మాదిగ సోదరులే. వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ మాదిగ సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా. ఓవరాల్ డామినేషన్ అనేది ఈ దేశం మొత్తాన్ని యూనిట్గా తీసుకుంటే మాదిగ సోదరులే మిత్రులారా. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాల సోదరులు ఒక స్టెప్ ముందున్నమాట నిజమే. మా మాయావతి గారు కానీ, కాన్షీరామ్ కానీ, ex chief minister of Punjab మరి చరణ్జీత్ సింగ్ చన్నీ కానీ, జగన్నాథ్ పహాడియా ex chief minister of Rajasthan కానీ, రామ్ సుధాకర్ దాస్ ex chief minister of Bihar కానీ, సుశీల్ కుమార్ షిండే కానీ, బాబు జగ్జీవన్ రామ్ కానీ, మేము మరి మీరా కుమార్ గారు కానీ అందరూ మాదిగ సోదరులే మిత్రులారా. యా ఆర్యస్థాన్ నహీ హై యా చమర్స్థాన్ అన్నారు కాన్షీరామ్ గారు. ఇది మాదిగల దేశం అన్నారు. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా దళిత కమ్యూనిటీకి సంబంధించి స్వతంత్రంగా రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి స్వతంత్ర రాజ్యాధికారాన్ని పొందినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మాదిగ సోదరులే, బిఎస్పి మిత్రులారా.